Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుడు క్షమించే దేవుడే కాదు, నాశనం చేసేటువంటి దేవుడు కూడా. ఎవరినో ఏ రీతిగానో ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 24వ వచనం.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియై రోషముగల దేవుడై ఉన్నాడు.
దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఆయన రోషం కలిగినటువంటి దేవుడు, దహించేటువంటి దేవుడు, నాశనం చేసేటువంటి దేవుడు. మనుషులకి మనుషులకి మధ్యలో రోషం అనే మాట గనక దూరితే కొన్ని సందర్భాల్లో మనుషుల్ని చూసి మనుషులు భయపడతారు. ఆ మనుషుని జోలి పోకుండా ఉండటమే మంచిది. రోషానికి పోయిందంటే ఏదైనా చేస్తాడనేటువంటి భయాన్ని చూస్తూ ఉంటారు, చెప్పుకుంటూ ఉంటారు, మనం కూడా వినేవాం. ఇది మనుషుల మధ్యలో జరుగుతూ ఉంది. మనుషుల మధ్యలో జరుగుతూ ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్ ఒకసారి మనం ఆలోచన చేస్తే భయం అనేది ఏర్పడుతుంది. దేవుడు మనుషుని ఎడల భయాన్ని పుట్టించాలనుకుంటే, మనుషుణ్ణి నాశనం చేయాలనుకుంటే, మనుషుని యొక్క జీవం అనేది ఉంటుందా? అది ఆ మనుషుని భౌతికమైనటువంటి శరీరమే కాకుండా ఆ ఆత్మకి కూడా దేవుడు తీర్పుని సిద్ధంగా ఉంచుతాడు.
బాగా ఆలోచన చేయండి. మనుష్యునికి మనుష్యునికి గొడవ జరిగితే, కోపానికి రోషానికి పోతే తన్నుకొని పాడు చేసుకొని ఇక ఎవరో ఒకళ్ళే మిగలాలి అనేంత వరకు పోతే పరిస్థితి భయంకరంగా ఉంటుంది. అదే మనుష్యునికి దేవుడు గనక ప్రతీకారం చేస్తే ఆ మనుష్యుడు ఎలాగుంటాడు? ఇంకా మనుషునికి మనుషునికి మధ్యలో ప్రతీకారం అనేది వస్తేనే భయంకరం. అది దేవుడు మనుషుని యొక్క ఆయువు నీళ్ల మీద బుడగలాంటిది. ఎప్పుడు ఏర్పడుతుందో ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు. ఆ మనుషుని మీద దేవుని ప్రతాపం గనక చూపిస్తే ఏమవుతాడు మనుషుడు? ఆ మనుషునికి మరొక ఆలోచన లేకుండా మర్చిపోవటమే. ఇక దేవుని ఉగ్రత మనుషు మీదకు వస్తే భయంకరంగా ఉంటుంది. దేవుడు క్షమించే దేవుడే కాదు, ఆయన కళ్ళల్లో ఆయన యొక్క ఆలోచనలో పడితే నశింపజేయాలని ఆ మనుష్యుడిని దేవుడు నశింపజేసేంత వరకు, అనగా ఒక్క మనుషుని యొక్క జీవితమే కాదు, ఆ మనుషుని తర్వాత వారి తరం మీద కూడా దేవుని యొక్క ఉగ్రత కనపడుతూనే ఉంటది. కొన్ని సందర్భాలు కొద్దిమందికి అయితే ఆ తరాల వెంబడి ఆ దేవుని ఉగ్రత కనపడుతూనే ఉంటుంది. అందుకే ఏది చేసినా కానీ కొన్ని కుటుంబాలకి, కొంతమంది మనుషులకి రెక్కలు ముక్కలు చేసుకున్నా సరే, 24 గంటలు కష్టపడ్డా సరే, కనీస అవసరాలు తీర్చుకోలేనటువంటి స్థితిలో బతుకుతూ ఉంటారు. శాపం అనేది పట్టుకున్నదంటే ఇదిగో ఇట్లా ఉంటుంది. అది దేవుని శాపం పట్టుకుంటే వారిని తరాలు గడిచిపోతూ ఉంటాయి, కానీ దేవుని శాపం అనేది వారిని వదిలిపెట్టదు. అంతటి ఉగ్రుడైన దేవుడు, రోషము కలిగిన దేవుడు. ఆమేన్. మన దేవుడు క్షమించుట యందు కనికరం చూపే దేవుడే కాదు, ఒక మనుష్యునికి లేకపోతే ఒక జాతికి, ఒక ప్రజలకి ఆయన గనక ఉగ్రత చూపించాలనుకుంటే వారికి మరి భవిష్యత్ అనేది లేకుండా, ఆలోచన అనేది లేకుండా దేవుడు వారిని నాశనం చేయడానికి సమర్థుడు. ఆ నాశనంలో దేవునితో పాటే కలిసి తిరిగినటువంటి యూదా పడిపోయి దేవుని ఉగ్రతకి పాత్రుడైపోయాడు.
ఎందుకు? దేవునితో పాటు తిరిగి, దేవునితో పాటు జీవించి, ఆయనతో పాటు సహవాసం చేసినటువంటి వారికి నెమ్మది కలుగుతుంది. అటువంటిది నెమ్మది కాకపోగా తీక్షణమైనటువంటి దేవుని ఉగ్రత వస్తా ఉంది. లేఖనంలో చెప్పబడ్డట్లు ఏలయనగా ఆయన దహించేటువంటి దేవుడు, రోషము కలిగిన దేవుడు. మీ జీవితాల్లో, నా జీవితాల్లో, ఆయన యొక్క పని విషయంలో ఎవరైతే ఆయనకు అనగా మన ముందు కావచ్చు, లేకపోతే ఆయన పనిలో కావచ్చు, అడ్డుగా ఉన్నారనుకోండి, మనము అయ్యా అమ్మా అని చెప్పనని ఒకటి రెండు మాటలు చెప్పి పక్క తప్పుకోవాలి, దేవునికి అప్పచెప్పాలి. యేసు ప్రభు వారు యూదాకి ఇదే మాట అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటాడు. యూదాకి, తనను అప్పచెప్పినటువంటి ఇస్కరియోతు యూదాకి యేసు ప్రభు వారు గుర్తు చేస్తూ ఉంటాడు. నీవు అప్పచెప్పినా అని చెప్పనని నువ్వేమో సంకలో గుద్దుకోగాకు, భుజాలు ఎగరేగాకు, అది దేవుని తీర్మానం కాబట్టి జరుగుతూ ఉంది. నేనేదో అప్పచెప్పిన కరుడు కట్టినటువంటి నేరస్తుడిని అప్పచెప్పినట్లుగా అంతా మిడిచిపడగాకు అని చెప్పినని యేసు ప్రభు వారు చెప్తా ఉంటాడు. అదే సమయంలో ఆ మనుషుని మీదకి రాబోయేటువంటి దేవుని యొక్క ఉగ్రతని కూడా గుర్తుకు చేస్తాడు. యోహాను లూకా సువార్తలో రాయబడి ఉన్నది. లూకా సువార్త 22వ అధ్యాయము పేజీ నెంబరు 75వ పేజీ, 22వ అధ్యాయము 22వ వచనం, 75వ పేజీ చదువుతా. 22వ అధ్యాయము 22వ వచనం, 75వ పేజీ, పేజీ నెంబరు 75. నిర్ణయింపబడిన ప్రకారము మనుష్య కుమారుడు పోవుచున్నాడు గాని ఆయన ఎవరి చేత అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ అని చెప్పాను. దేవుడు తీర్మానం చేశాడు. యేసు ప్రభు వారు సమస్త మానవాళికి రక్షకుడు, ఆయన చంపబడాల కనుకనే ఇప్పుడు జరుగుతూ ఉంది. ఆ ఇస్కరియోతు యూదా ద్వారా జరుగుతూ ఉంది.
ఆ సమయంలో ఇస్కరియోతు యూదాకి యేసు ప్రభు వారు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఆ మనుషుడు పుట్టకుండా ఉంటేనే ఆ మనుషునికి మేలు, ఆ మనుషుడికి శ్రమ అని చెప్పనని దేవుడు చెప్తా ఉన్నాడు. లేఖనాల్లో మీరు చూసినట్లయితే సువార్తలో ఉంటుంది, మత్తయి సువార్త, మార్కు, ఇంకా యోహాను సువార్త అక్కడక్కడ రాయబడి ఉంటుంది. అటు మనుషుడు ఎవరైతే మనుష్య కుమారుని అప్పగించాలని ఆ హృదయాన్ని గట్టిగా చేసుకొని బతుకుతా ఉన్నాడో ఆ మనుషుడు పుట్టకపోవటమే ఆ మనుషునికి శ్రమ. అంటే దేవుని యొక్క రోషము కలిగినటువంటి ఉగ్రత ఆ మనుషుని మీదకి ఎలాగ దిగిరాబోతా ఉన్నదో చూడండి. కొద్దిమంది అనుకుంటారు ఆ శ్రమలు తట్టుకోలేక ఈ బతుకు ఎందుకు, ఈ బతుకు ఎందుకు వచ్చిన బతుకు ఇది, ఈ శ్రమలని తట్టుకోవటం కొరకే బతుకుతా ఉన్నట్లుంది అనే మాట మాట్లాడతారు చూడండి. ఆ మాట వారు సాదా మనుషులుగా బ్రతుకుతా వారికి వచ్చేటువంటి కష్టాలని తట్టుకోలేక అంటా ఉన్నారు. వారి జీవితంలో వారికి ఎదురయ్యేటువంటి కష్టాలని నరమాత్రులుగా ఉండి రక్త మాంసాల చేత నింపబడి మనుష్య రీతిగా మాట్లాడుతూ ఉన్నారు తట్టుకోలేక. యేసు ప్రభు వారే ఆ మనుషుడు పుట్టకుండా ఉంటే చాలు అనే మాట మాట్లాడిందంటే ఈ యూదా మీదకి ఎంతటి తెగులు, దేవుడు నిర్ణయించినటువంటి తెగులు ఎంత భయంకరంగా రాబోతా ఉన్నదో జ్ఞాపకం చేసుకోండి. ఆలోచన చేయండి ఒకసారి. మనుషులైనటువంటి వారే వారి శ్రమకు తట్టుకోలేక ఎందుకొచ్చిన జీవితం అని అనుకుంటా ఉంటారో, మనుషులు అయ్యుండి అనుకుంటా ఉంటారు శ్రమకి, ఆ కష్టానికి, ఆ ఇబ్బందికి తట్టుకోలేక. అదే మాట యేసు ప్రభు వారు అంటే ఆ మనుషుని యొక్క పరిస్థితి మహాభయంకరంగా ఉండబోతా ఉంది. మహాభయంకరంగా. దేవుడు మీ ముందు నిలబడినటువంటి వారు, రోషం కలిగిన దేవుని పక్షంగా మనం నిలబడ్డాం. ఈ రోషము కలిగినటువంటి దేవుని పక్షంగా నిలబడినటువంటి మనము, నిలిచినటువంటి వారు ఎవరైనా సరే మన ముందు, వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడంటే వారి జీవితంలో వారు ఊహించినటువంటి తెగుళ్ళని కలగజేస్తాడు. తీర్పు తీర్చేటువంటి దేవునికి మనల్ని మనం అప్పచెప్పుకోవాలి. సువార్తల్లో అంతటా కూడా సమాధానకరంగా ఉండమని, అలాగనే తోటి మనుషులకి హాని తలపెట్టకుండా, కీడు తలపెట్టకుండా, సువార్తలు కీడు తలపెట్టకుండా సమాధానం కలిగి ఉండమని చెప్తా ఉంది. ఇది మనం చేయాలి. రాయబడిందంటే మనం చేయాలి. వాళ్ళు చేశారు కదా అని చెప్పనని నేను చేస్తానని మనం ముందుకు పోవద్దు. అది క్రీస్తుకు విరుద్ధమైంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా జీవిత కాలం అంతా కూడా క్షమాపణ అనేది ఆచరించి చూపించిండు. తన ఎడల ఎవరికైతే హాని కలగజేశారో వారికి తిరిగి మరలా హాని చేయకుండా వారిని క్షమించి వదిలిపెట్టిండు. అది కూడా మనం చేయాలి. మనం చేయాల్సిందే అది. అట్లాగ మనం వదిలిపెట్టినాం అనుకోండి, దేవుడు వదిలిపెడతాడా? దేవుని వాక్యము వాగ్దానం చేస్తూ ఉన్నది. వాగ్దానాల్లో పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి మాట కూడా మనకు సంబంధించి, ఆ సంబంధించినటువంటి వాక్యాల్లో ఆయన చెప్తా ఉన్నాడు, మీకు శత్రువులుగా ఉన్నారా? వారికి నేను చెలికాడను, స్నేహితుడునో, చుట్టాన్నో కాదు. మీకు శత్రువు అయితే నాకు శత్రువే, మీకు పగవాడైతే నాకు కూడా పగవాడే అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మీ శత్రువులకు శత్రువునై ఉంటా, మీ విరోధులకు విరోధునై ఉంటా అని దేవుడు చెప్తా ఉన్నాడు. మనము మన ఎదురుగా ఉండి మనకు హాని తలపెట్టేటువంటి వారిని విడిచిపెట్టి, వీడితో మనకెందుకు పోనే, మనకెందుకు వీనితోటి అని వదిలిపెట్టేసిన అది దేవుడు చూసుకుంటాడు. ఎప్పటికీ అట్లాగే అయితే ఉండదు. దేవుడు తీర్పు తీర్చాల్సినటువంటి మనుషునికి తీర్పు తీర్చక మానడు. ఎందుకంటే ఆయన న్యాయాధిపతి. ఆయన న్యాయాధిపతి. మనం చూస్తున్నటువంటి కోర్టులు ఇవన్నీ ఉంటాయి. ఈ కోర్టులు ఇవన్నీ ఉంటాయి. అక్కడక్కడ పల్లెటూర్లలో ఇప్పటికీ నలుగురు మనుషులు తీసుకొచ్చి మాట్లాడతారు. వాడు చేసింది తప్పైనా సరే, నాలుగు మాటలు అంటము, లేకపోతే ఏదో ఏదో చిన్నగా అన్ని మందలు ఇచ్చి వదిలిపెట్టడం, ఇట్లాగా సెటిల్మెంట్ తోటి మన పల్లెటూర్లలో జరుగుతూ ఉంది.
ఇదే సంఘటన కోర్టు దాకా పోయిందనుకోండి, కోర్టులో మందలించి వదిలిపెట్టడం ఉండదు. కోర్టులో చూసి చూడనట్లుగా వదిలిపెట్టడం ఉండదు. ఆ నేరానికి తగిన శిక్ష ఏది ఉంటుందో ఆ శిక్ష న్యాయాధిపతి, ఆ జడ్జి గారు విధించకుండా ఉండడు. కోర్టులో శిక్ష పడి తీరుతుంది. ఇక్కడ మన న్యాయాధిపతి అయిన దేవుడు ఏం చేస్తాడంటే, మనం వదిలిపెట్టేసాం, వీడితో మనకెందుకు పోనీ అని చెప్పనని క్రీస్తుని బట్టి, పవిత్ర లేఖనాలను బట్టి పోనీ అని వదిలిపెట్టేసాం. వదిలిపెట్టినటువంటి మనము క్రీస్తు నందుండి వదిలిపెట్టేసినాం కదా. క్రీస్తు నందుండి మన విరోధులకి మనము హాని తలపెట్టకుండా వదిలిపెట్టిన దాన్ని దేవుడు తీసుకుంటుంది. ఆయన న్యాయాధిపతి. ఆ న్యాయాధిపతి ఏం చేస్తాడంటే తీర్పు తీరుస్తాడు, శిక్ష విధిస్తాడు. ఆ పోనీ అని చెప్పనని సొక్కసాటికి లేకపోతే ఆ మనిషిని వెనక దాచుకొని ఈ రోజు రేపు మామూలు కామన్ ఇదంతా పోపో అని చెప్పనని అట్లాగా దేవుడు న్యాయాన్ని తప్పియడు. కోర్టుకు పోయిందంటే శిక్ష పడి తీరుతుంది. న్యాయాధిపతి అయిన దేవుని ముందుకి తీర్పు తీర్చబడవలసినటువంటి మనుషుడు వచ్చిండంటే దేవుడు తీర్పు తీర్చక శిక్షించక మానడు. ఆ న్యాయంగా శిక్షించేటువంటి దేవునికి మనల్ని అప్పచెప్పుకుంటే ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, రోషం కలిగిన దేవుడు, దహించేటువంటి దేవుడు. ఆయన వాక్యము సెలవిస్తా ఉంది, మీ శత్రువులకు శత్రువుగా ఉంటా, మీ విరోధులకి విరోధిగా ఉంటా. దేవుని వాక్యం. అదే దేవుని వాక్యము యేసు ప్రభు వారి జీవితంలో అనుభవంలోనికి, వాగ్దాన నెరవేర్పులోకి వచ్చింది. ఆ ఇస్కరియోతు యూదాని యేసు ప్రభు వారు శిలువ మరణానికి మునుపు నుంచే ఆ మనుషుడు తెలుసు, ఆ మనుషుడు చేయబోయేటువంటి తతంగం అంతా తెలుసు. తెలిసి కూడా హెచ్చరిక చేస్తూ ఉంటాడు. హెచ్చరించినా కానీ బుద్ధి లేనోడు కదా, వాడు పోయేటువంటి కోవలో ఆ ఇస్కరియోతు యూదా పోతూనే ఉంటాడు. పోయి పోయి చివరికి యేసు ప్రభు వారేమో పోనీ అని ఇక క్షమించేసిన అని చెప్పనని దేవునికి అప్పచెప్తాడు, వదిలిపెట్టేసాడు. దేవుడు ఆ మనుషుణ్ణి దండించక మానల. ఆ మనుషుని మీదకి దేవుని శాపం అనేది వచ్చింది. ఒకసారి లేఖనాన్ని మనం గమనించినట్లయితే దేవుడు ఆ మనుషునికి భయంకరమైనటువంటి శిక్ష విధించినట్లు లేఖనంలో కనబడతా ఉంది. చూద్దాం ఒకసారి. అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము 18వ వచనం. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 18వ వచనం. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందుగా పడి నడుమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. యూదాకి జరిగినటువంటి పరిస్థితి చూడండి. భయంకరంగా తలకిందులుగా పడి చనిపోతే రెండు భాగాలుగా అయిపోయింది అంట శరీరం. మరి ఎట్లా జరిగిందో తెలియదు. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందుగా పడి నడుమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకు వచ్చింది. తలకిందులుగా పడి చనిపోతే ఆ బాడీ అంతా రెండు ముక్కలైపోయింది. కడుపులో నుంచి పేగులు బయటకు వచ్చింది. దేవుడు ఆ మనుషునికి శిక్ష విధించు. ఈ శిక్ష ఇంతటితో బోల. మనుష్యుడు బతుకున్నప్పుడు దేవుడు మనుష్యుణ్ణి బతకాల్సినటువంటి మనుష్యుణ్ణి చంపేసిండు. దేవుని శాపం వల్ల ఆ మనుషుడు వాడంతటే వాడు పోయి ఉరి పెట్టుకొని చస్తాడు. చచ్చినటువంటి ఆ మనుషుడు తలకిందులుగా పడి భయంకరంగా ఉంటాడు. దేవుని శిక్షలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. జరిగినప్పుడు అర్థమవుతుందా ఇది దేవుందే అని. ఎందుకంటే చిత్రంగా ఉంటాయి, నమ్మసత్యం కాదు దేవుని కార్యాలు. ఇదేదో మహత్తర శక్తి అంటారు చూడండి, ఇట్లాగుంటుంది. అంతకు మునుపు వచనాల్లో చెప్పబడింది యూదా గురించి, ఆ ఉరిపెట్టుకొని చనిపోయాను అని రాసి ఉంటుంది. అపోస్తుల కార్యంలో రాయబడిన వచనం ఏంటంటే, తలకిందులుగా వాడు చనిపోతే రెండు భాగాలుగా అయిపోయింది బాడీ. ఆ బాడీలో నుంచి పేగులు, కడుపులో నుంచి పేగులు బయటకు వచ్చినాయి. భయంకరంగా చనిపోయినటువంటి ఈ మనుషునికి ముగింపు ఇదే కాదు. ఇక చనిపోయింది అంతటితో అయిపోయింది అనుకుంటే ఇదే కాదు, మరలా తీర్పు రోజు ఉంటుంది. ఇప్పుడు ఆ మనుషుని ఆత్మ ఉన్నది కదా, ఆ ఆత్మని పాపం పోనీలే అని చెప్పి నన్ను దేవుడు వదిలిపెడతా? వదలడు. ఆత్మకి కూడా చనిపోయిన తర్వాత మనుషునికి శిక్ష ఆత్మ మీదకే వస్తుంది.
ఇప్పుడు ఆ మనుష్యుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ తీర్పు దినం ఉంటది. ఆ తీర్పు దినానికి ఆ మనుషుని ఆత్మకి దేవుడు శిక్ష విధింపక మాను. అది ఇంకెంత భయంకరంగా ఉంటుంది. బతుకున్న మనిషికే ఈ రకంగా దేవుడు జరిగించాడు. మరి చనిపోయినటువంటి ఆత్మకి దేవుడు ఇంకెంత భయంకరమైన శిక్ష వేస్తాడు. కనుకనే ఆయన రోషం కలిగిన దేవుడు, మన పక్షంగా ఉన్నటువంటి దేవుడు, దహించేటువంటి దేవుడు. ఆ దేవునిలో మనము క్రీస్తు వలె జీవితాన్ని కొనసాగిస్తా ఆయనలో నిలిచి నడిచినట్లయితే మన జీవితాలు దీవెనకరంగా మారుతాయి. శత్రువులకి కాదు, శత్రువులకి నాశనం, కీడు, ఊహించినటువంటి అభద్రతా భావం ఎదురవుతుంది మన విరోధులకి, అనగా దేవుని విరోధులకి. మన దేవుడు మన పక్షంగా నిలిచి తన రోషాన్ని చూపించే దేవుడు. దేవుడు చేయడేంది, దేవుడు చేయడేంది అని చెప్పినని మనం అనుకుంటా ఉంటాం. మనకు తెలియకుండానే మన వెనుక మనం కనిపించేదే మనం చూస్తాం. కనపడనటువంటి క్రియలను దేవుడు మన జీవితంలో జరిగిస్తా జరిగిస్తా అది మన కళ్ళ ముందుకి దాని నెరవేర్పు వచ్చినప్పుడు కనపడుతుంది. ఆమేన్. ఆ నెరవేర్పు వచ్చినప్పుడు మన జీవితాల్లో మన కళ్ళ ముందు ఉంటుంది. కనుక రోషము కలిగిన దేవుని యందు స్థిరంగా నిలబడి ఉందాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.